హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. After a long break అండి, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మా అమ్మాయి పెళ్ళండి, అందుకే కొంచెం బిజీగా ఉండి వీడియోస్ పెట్టలేకపోయాను. మరి నూతన దంపతుల్ని మీరందరూ ఆశీర్వదిస్తారు కదా. అన్నట్లు ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? పసుపు దంచే వీడియో. పసుపు కొట్టిన తర్వాతే కదా ఇంట్లో పెళ్లి పనులన్నీ start అవుతాయి. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నా ఆ పసుపు కొట్టే రోజు రానే వచ్చింది. పెళ్లి చూపుల దగ్గర నుంచి పెళ్లి వరకు అన్ని కార్యక్రమాలు మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే జరిగాయి. పసుపు కొట్టే కార్యక్రమం అన్నా మా ఇంట్లో చేసుకోవాలని ముచ్చటపడ్డాను, కానీ పెద్దవాళ్ళు కుదరదన్నారు. అన్ని కార్యక్రమాలు ఎక్కడ జరుగుతాయో పసుపు కొట్టే కార్యక్రమం కూడా అక్కడే అన్నారు. సో ఆ రోజు ఇక పొద్దున్నే లేచి ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గు వేసుకొని అలంకరించుకున్నాం. పాతకాలంలో అయితే ఇండిపెండెంట్ హౌస్లు ఉండేవి. సో ఆరు బయట చక్కగా పసుపు కొట్టుకునేవాళ్ళు. ఇప్పుడేమో అపార్ట్మెంట్లు అయ్యాయి. సో ఉన్న ప్లేస్లోనే చేసుకోవాలి. ఈ పసుపు కొట్టడానికని కొత్త రోలు కొనుక్కొచ్చుకున్నాం. పాత రోలైనా వాడుకోవచ్చండి, కాకపోతే మాకు ఇంట్లో రోల్ లేదని కొత్త రోలు కొనుక్కొచ్చుకున్నాం. మరీ పెద్ద రోలైనా అపార్ట్మెంట్లో ఎక్కడ పెట్టుకుంటామో అడ్డమే కదా అని ముచ్చటగా పచ్చడి దంచుకోవడానికి పనికొచ్చేలాగా బుజ్జి రోలు కొనుక్కొచ్చాం. వచ్చిన వాళ్ళ కోసం తాంబూలాలు రెడీ చేసుకున్నాం. అలాగే పెద్ద పెద్ద రోకళ్ళు తెచ్చుకోకుండా బుజ్జి బుజ్జి రోకళ్ళే కొనుక్కొచ్చాం. రోలుకేమో పదకొండు పోగులు పోసి పసుపు కొమ్ము కట్టాలట. సో మా అత్తయ్య కట్టేసింది. అలాగే రోకళ్ళకు కూడా రోలు పెట్టిన కాడ కిందంతా శుభ్రంగా ముగ్గులు వేసి పసుపు కుంకుమతోటి అలంకరించి, ఆ తర్వాత పువ్వులతోటి అలంకరించి రోలు పెట్టిన ప్లేస్లో శుభ్రం చేసుకొని తర్వాత ముగ్గులు వేసి పసుపు కుంకుమ పువ్వులతోటి అలంకరించుకొని దానిపైన రోలుని పెట్టి ఇలా చక్కగా డెకరేట్ చేసుకున్నాం. మా అత్తయ్య రోట్లో పసుపు కొమ్ములు వేస్తే నేను మా చిన్నమ్మ దంచుతున్నాము. మొదట మేము తూర్పు ఫేసింగ్లో నుంచొని దంచటం మొదలుపెట్టాము. ఆ తర్వాత కూర్చొని దంచాము. మేము వేసిన పోటుకి అసలు మెదగనే లేదు. ఇలా మెత్తగా దంచుకున్న పసుపుని వస్త్రకాయం పట్టి ఆ పసుపుని శుభలేఖలకు రాయటానికి అలాగే తలంబ్రాల బియ్యంలో కూడా కలుపుతారు. ఇప్పటిదాకా మా అత్తయ్యకి ఫోన్ ఇచ్చాను, మా అత్తయ్య షూట్ చేసింది. ఇప్పుడు నేను షూట్ చేస్తుంటే మా అత్తయ్య వచ్చి కూర్చొని దంచుతుంది. ఎలాగైనా పెద్దవాళ్ళు కదండి, రోటికి దండం పెట్టుకొని దంచటం start చేసింది. మాకైతే అది తెలియలేదు. పసుపు దంచడానికి మేమైతే ఐదు మంది అయ్యాము. ఐదు లేక పదకొండు మంది ముత్తైదువులను పిలుచుకొని పసుపు దంచుకోవచ్చట. తర్వాత ఇంటి పక్కన వాళ్ళు కూడా ఇద్దరు వచ్చారు దంచడానికి. సో మేము మొత్తం ఐదు మంది అయ్యాము. ఇంటికి వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి గంధం రాసి కాళ్ళకి పసుపు రాసి ట్రెడిషనల్ వేలోనే మేము ఈ పనులన్నీ చేశాము. మా చిన్నమ్మ చూసారా, పసుపు చీరలోనే వచ్చింది.
ఇక్కడ నుంచొని చూస్తుందే మా అమ్మ. ఈ పసుపు కొట్టే కార్యక్రమం ముందుగా అబ్బాయి వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేసిన తర్వాతే అమ్మాయి వాళ్ళు స్టార్ట్ చేయాలి. పాత రోజుల్లో అయితే పాటలు పాడి హంగామా చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరు పాడుతున్నారు? సో ఫోన్లోనే పాటలు పెట్టేశాం. ఇక్కడ పసుపు కట్టే కార్యక్రమంలో మా వదిన మిస్ అయిందండి, లేకపోతే హంగామా చేసేది. అలాగే మా పెద్దత్తయ్య కూడా మిస్ అయింది. మా అత్తయ్య వస్తే సందడే సందడి అన్నట్లు రెండు ఫ్యామిలీలు ఈ పసుపు దంచిన దగ్గర నుంచి నాన్ వెజ్ మానేయాలండి. ఇలా పసుపు కొమ్ములు దంచినంత దంచి తర్వాత వీటిని వస్త్రకాయం పట్టాం. మొత్తం పసుపు కొమ్ముల్ని ఇలా పసుపు చేయటం మన వల్ల కాదు కదండి. సో చిన్న చిన్న పలుకులు చేసి మొత్తం మిక్సీలో వేసేసి పౌడర్ చేసేసి దాన్ని కూడా వస్త్రకాయం పట్టి పసుపుని సపరేట్ చేశాం. ఇదండి ఇలా జరిగింది మా ఇంట్లో పసుపు దంచే కార్యక్రమం. ఇంతకీ పెళ్లి కూతురు ఎక్కడా అంటారా? తను బెంగళూరులోనే జాబ్ చేస్తూ ఉంది, లీవ్ లేక రాలేదు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching.